వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్ లో ఈ సెప్టెంబర్ 18th గొప్ప ప్రారంభం.
పోలవరం ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ జీవనాడి అయినటువంటి పోలవరం ప్రాజెక్టు ఎప్పుడు పూర్తవుతుందా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. గత 10 సంవత్సరాల నుంచి పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి పనులు కొనసాగుతున్నా కూడా పూర్తి స్థాయిలో అది ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందుబాటులోకి రాలేకపోయింది. దీంతో పోలవరం ప్రాజెక్ట్ని ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వేగంగా పనులు చేస్తూ తొందరలోనే దాన్ని అందుబాటులోకి తీసుకువచ్చేందుకు ముందడుగు వేస్తుంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించిన తాజా అప్డేట్ ఒకటి బయటకు వచ్చింది. పోలవరం ప్రాజెక్టును 2027 డిసెంబర్ నాటికి పూర్తి చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఒక స్పష్టమైనటువంటి కార్యాచరణ ప్రణాళికను రూపొందించింది. అయితే గోదావరి పుష్కరాలు జరిగేటువంటి జూలై 2027 నాటికే నీటిని అందించాలనేటువంటి లక్ష్యంతో ప్రాజెక్టు పనులు వేగంగా కొనసాగుతున్నాయని తాజాగా రీసెంట్గా ఏపీ జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జి సాయి ప్రసాద్ కూడా తెలిపారు. అంతేకాక ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పిస్తూ సమీక్షలు చేస్తూ పోలవరం పనులకు సంబంధించిన అప్డేట్స్ కూడా తెలుసుకుంటుంది. తాజాగా కలెక్టర్ల సదస్సులో ఆయన పోలవరం ప్రాజెక్టుతో పాటు ఇతర ప్రాజెక్టుల గురించి కూడా మాట్లాడారు. పోలవరం ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేయడానికి ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తుందని తెలిపారు. 2027 డిసెంబర్ నాటికి ప్రాజెక్టును పూర్తి చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నామని, కానీ గోదావరి పుష్కరాల నాటికి ప్రాజెక్టును పూర్తి చేయాలని ముఖ్యమంత్రి సూచించారని కూడా ఆయన పేర్కొన్నారు. అదే దిశగా తాము జూలై 2027 నాటికి పనులు పూర్తి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామంటూ కూడా ఆయన తెలియజేశారు. దీంతో 2027 జూన్ నాటికే పూర్తిగా పనులన్నీ కూడా అయిపోయే అవకాశం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఆయన ఇంకా మాట్లాడుతూ వాతావరణ మార్పుల నేపథ్యంలో నీటి వనరుల సంరక్షణ ఒక పెద్ద సవాలుగా మారిందని జిల్లా కలెక్టర్లు ఈ అంశంపైన ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో రాష్ట్ర వ్యాప్తంగా 38,457 చిన్న నీటిపారుదల చెరువులను పునరుద్ధరించాలని సంకల్పించామని ఆయన తెలిపారు. అక్టోబర్ నెలాఖరుకు పోలవరం ఎడమ కాలువ పనులు పూర్తవుతాయని సాయిప్రసాద్ పేర్కొన్నారు. రాష్ట్రంలో 9,221 కోట్ల వ్యయంతో చేపట్టిన ప్రాధాన్యత కలిగిన నీటి పారుదల ప్రాజెక్టులు ఏడాదిలోపు పూర్తి చేయనున్నట్లుగా కూడా ఆయన తెలియజేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.